భారతదేశ ఎన్నికల కమిషన్కి చాలా వివరంగా తెలుగుదేశం పార్టీ ఎలా దొంగ ఓట్లను నమోదు చేస్తుంది ఎలా గత చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండగా పద్నాలుగు సంవత్సరాల్లో ఏ విధంగా ఎన్నికల ఓటర్ల లిస్టుని మ్యానిపులేట్ చేసిందన్న విషయాన్ని రుజువులతో కూడా ఆధారాలతో కూడా ఎన్నికల కమిషన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సబ్మిట్ చేయడం జరిగింది ఎన్నికల కమిషన్ తప్పకుండా చర్యలు తీసుకుంటామన్నటువంటి హామీ ఇవ్వడం జరిగింది సార్ ఇప్పుడు మూడో లిస్టులో మన ప్రజా జిల్లాకి కొంతమంది ఇవ్వలేదు అదేవిధంగా పార్టీ గురించి దూరంగా జగన్ అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పి బాలినేని గత మూడు నుంచి బాలినేని గారి బాలినేని వాసన్న గారికి ఎటువంటి సమస్య లేదు ఆయన ఈ యొక్క జిల్లాకు సంబంధించి అత్యంత విలువైనటువంటి నాయకుడు మన జిల్లాకి ఆయనకు పార్టీలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఏ రోజుకి తగ్గదు ఆయన స్థానం ఆయనకుంటుంది మూడు మూడు లిస్టు రిలీజ్ చేయడం జరిగింది విడుదల చేయడం జరిగింది త్వరలో నాలుగు అనదర్ ఇంకొక లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఇది మీడియా సృష్టిస్తున్నటువంటి ఒక కథనం చంద్రబాబు తెలుగుదేశం పార్టీ సృష్టిస్తున్నటువంటి ఒక కథనం నేను ఒక్కటే చెప్తా ఉన్నాను రాజకీయ పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీని విమర్శించవచ్చు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తారు విమర్శలు ప్రతి విమర్శలు అన్నటువంటివి రాజకీయాల్లో సహజమైనటువంటివి ప్రజలే నిర్ణయిస్తారు ఏ రాజకీయ పార్టీకి అధికారం ఇవ్వాలి ఎవరు ప్రజలకు మేలు చేకూరుస్తారు ఎవరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అన్నటువంటి విషయం ప్రజలు నిర్ణయిస్తారు విమర్శలు మేనిఫెస్టోలు ఇవన్నీ కూడా ప్రతి విమర్శలు సహజమైనటువంటివి మేము వాళ్ళని తిట్ వాళ్ళని విమర్శించడం వాళ్ళు మమ్మల్ని విమర్శించడం ఇది సహజం మా నాయకుడిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శించినప్పుడు ఆ నాయకు మా నాయకుడి చేసిన పట్ పట్ల చేసినటువంటి విమర్శల్ని తిప్పికొట్టడం అన్నటువంటిది మా యొక్క బాధ్యత పార్టీలో ఉన్నటువంటి మా నాయకుడి ఫాలోయర్స్గా మా బాధ్యత ఆ బాధ్యత తప్పకుండా ప్రతి ఒక్కరూ పార్టీలో నిర్వర్తించాల్సిందే అన్నటువంటి విషయాన్ని నేను ఈరోజు పత్రికాఖంగా తెలియజేస్తున్నాను మీరు మీరు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా తిట్టడం అన్నటువంటి వద పదాన్ని ఎప్పుడూ వాడకూడదు విమర్శ ప్రతి విమర్శ ఇది సహజం మీరు ఎందుకు తిట్ట తిట్ట తిట్టడం అనేటటువంటి పదాన్ని వాడుతున్నారో మీడియా వాళ్ళు నాకు తెలియదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ ఎందుకు ఈ దుష్ప్రచారం చేస్తున్నారో నాకు తెలియదు విమర్శకి మా నాయకుడిని విమర్శించినప్పుడు అసభ్య పదజాలంతో తప్పుడు ఆరోపణలు చేస్తే ప్రతి విమర్శ చేసి తిప్పికొట్టడం అన్నటువంటిది ప్రతి ఒక్కరి పార్టీలో ప్రతి ఒక్కరు బాధ్యత ఆ బాధ్యతను ప్రతి ఒక్కరూ నిర్వర్తించాల్సిందే అన్నటువంటి విషయాన్ని నేను ఈ యొక్క సభన్ బాగుంటాను కాంగ్రెస్ వాళ్ళు

గతంలో ఎంక్వైరీ అన్నటువంటిది జరిగింది ఆ ఎంక్వైరీ అప్పటి కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది